ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక మహాకుంభమేళాలో అపశృతి చోటు చేసుకుంది. మౌని అమావాస్య సందర్భంగా విపరీతమైన రద్దీ నెలకొనడంతో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో కనీసం 20 మంది మృతి చెందినట్లు తెలుస్తోంది. పలువురు గాయపడినట్లు కూడా సమాచారం. మౌని అమావాస్యను పురస్కరించుకొని పుణ్యస్నానాలు ఆచరించేందుకు నిన్న రాత్రి నుంచే ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమం వద్దకు భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. భక్తుల తాకిడి విపరీతంగా ఉండటంతో బారికేడ్లు విరగడంతో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో సుమారు 20 మంది మృతి చెందారని ఘటనా స్థలంలో ఓ వైద్యుడు చెప్పినట్లు జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కూడా ఉంది. అయితే మరణాల సంఖ్య అధికారికంగా ఇంకా ప్రకటన చేయలేదు. 30 మందికి పైగా భక్తులకు గాయాలయ్యాయి. అంతేకాకుండా ఈ ఘటనపై ప్రధాని మోడీ స్పందించారు. ఈ మేరకు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్కు ఫోన్ చేశారు మోడీ. ఎప్పటికప్పుడు యోగికి ఫోన్ చేసి పరిస్థితిని కూడా తెలుసుకుంటున్నారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశాలను కూడా జారీ చేశారు. మృతులకు సంతాపం ప్రకటించిన మోడీ వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. అటు హోంమంత్రి అమిత్ షా, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా కూడా ఈ విషాదంపై యోగితో మాట్లాడారు. చర్యలు తీసుకోవాలని, క్షతగాత్రులకు అండగా నిలవాలని సూచించారు. అటు ఈ ఘటనపై స్పందించిన మాయావతి, అఖిలేష్ యాదవ్ యోగి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. ప్రభుత్వ వైఫల్యం వల్లే ఇది జరిగిందని వారు ఆరోపించారు. ఈ ఘటనపై స్పందించిన కాంగ్రెస్ యోగి ప్రభుత్వం సరిగా ఏర్పాట్లు చేయలేదని విమర్శలు కురిపించింది. 29వ తేదీన మౌని అమావాస్య వచ్చింది. కుంభమేళా జరుగుతున్న వేళలో ఈ అమావాస్య ప్రత్యేకమైనదిగా పురాణాలు పేర్కొంటున్నాయి. మౌని అంటే సంస్కృతంలో మౌనంగా ఉండటం. ఈ దినాన మౌన దీక్ష పాటించాలి. ఎవరితోనూ మాట్లాడకుండా పూర్తిగా మౌనం ఉండాలి. మహాశివరాత్రి ముందు వచ్చే అమావాస్య కావటంతో సాధువులు, యోగ సాధకులు దీన్ని పవిత్రంగా పరిగణిస్తారు. ఆధ్యాత్మికంగా ఈరోజు గంగా నదిలో ప్రత్యేకించి త్రివేణి సంగమంలోని జలాలు అమృతంతో సమానంగా ఉంటాయి. ఈ సమయంలో పుణ్యస్నానం ఆచరిస్తే ఎన్నో జన్మల పుణ్యం లభిస్తుంది. ఇంత పవిత్ర దినం కావటంతో ఈ రోజే కొత్తగా నాగ సాధువుల్లో చేరేవారికి దీక్షను కూడా ఇస్తారు. రావి చెట్టు నీడలో దీపాలు వెలిగించి పితృదేవతలకు తర్పణం కూడా పెట్టాలని పండితులు చెబుతున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.